అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ప్రకృతిలో ఉన్న రహస్యాన్ని మీకైతే పరిచయం చేయబోతున్నాను. అలాగే ఈ రహస్యంతో పాటుగా కొన్ని విషయాలు కూడా మీకైతే చెప్పబోతున్నాను. మరి ఈ రహస్యం ఏమిటి అంటే, భార్యాభర్తలు ఇద్దరు కూడా జీవితాంతం మంచి ప్రేమతో ఉంటారు. అంటే ఇది ఈ వీడియోలో ఈ రహస్యాన్ని మీరు చేసినట్లయితే, ఉపయోగించుకున్నట్లయితే, ఈ చిట్కాని మీరు చేసినట్లయితే జీవితాంతం ఒకరిని విడిచి ఒకరు అస్సలు ఉండలేరు. జీవితాంతం మంచి ప్రేమ, ఆనందం ఆ యొక్క భార్యాభర్త మధ్య ఉంటుంది. ఇది ప్రకృతిలో ఉన్న రహస్యమైన చిట్కా. ఇది ఈ చిట్కాని మీకైతే నేను ఈ రహస్యాన్ని చెప్తున్నాను. మీరైతే నమ్మకంతో చేయండి, ఫలితం అనేది చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఆశ్చర్యకరంగా, మీరు ఆశ్చర్యపోయే విధంగా దీని యొక్క ఫలితం అయితే ఉంటుంది. అలాగే దీనితో పాటుగా కొన్ని విషయాలు కూడా మీకైతే చెప్తాను. కొన్ని అరుదైన విషయాలు, మీకు తెలియని విషయాలు అయితే నేను చెప్తాను. మరి భార్యాభర్తల మధ్య, ఇద్దరి మధ్య మంచి ప్రేమ ఉండాలి అంటే ఎన్నో చిట్కాలు ఉన్నాయి. ఆయుర్వేద పరంగా మూలికా తంత్రంలో కూడా ఎన్నో చిట్కాలు ఉన్నాయి. అయితే మనకి కొన్ని మాత్రమే అందుబాటులో ఉన్నాయి. వాటి ద్వారానే మనం చెప్పాలి. ఎందువల్లంటే అందుబాటులో లేనివి మనం చెప్పడం ద్వారా వాటిని ఉపయోగించుకోలేరు. అలాగే ఆ చిట్కా కూడా అర్థం ఉండదు. ఏదైనా అందుబాటులో ఉండేవి మన ఇంటి చుట్టుపక్కల పొలం గట్ల పైన, మన అడవి ప్రాంతంలో ఉండే మొక్కల ద్వారా చిట్కాలు చెప్పామంటే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ప్రతి ఒక్కరు దాన్ని ఉపయోగించుకుంటారు. కాబట్టి ఒక చిన్న ఔషధ మొక్క ద్వారా ఈ చిట్కాని మీకు చెప్పాలనే ఉద్దేశంతో నేను ఈ యొక్క వీడియో అయితే తీస్తున్నాను. దీన్ని మీరు ఒక నమ్మకంతో చేయండి, చాలా చాలా బాగుంటుంది. భార్యాభర్తలు ఇద్దరు కూడా జీవితాంతం ఒకరిని విడిచి ఒకరు అస్సలు ఉండలేరు. ఒకరంటే ఒకరికి మంచి ప్రేమ కూడా కలుగుతుంది, మంచి ఆనందం, వారిద్దరి దాంపత్యం కూడా చాలా బాగా సాగుతుంది. అది ఏంటో ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్తాను. చూడండి ఒకసారి దీన్ని మీరు బాగా గమనించండి. ఇది ముళ్ళు ముళ్ళు ఉన్న చెట్టు, రేగు చెట్టు. ఇది అందరికి తెలిసిందే. చూసారు కదా, ఇది రేగు చెట్టు. ఇందులో చాలా రేగు చెట్లు ఉంటాయి. కొండ రేగు అని, చీమ రేగు అని. ఇది సాధారణంగా నాటు రేగు చెట్టు అంటారు. మనకు రేగిపళ్ళు సంక్రాంతి సమయంలో వస్తుంటాయి. వీటిని రేగిపళ్ళు, భోగిపళ్ళు అని కూడా అంటూ ఉంటారు. అదే ఈ రేగు చెట్టు. మరి ఈ రేగు చెట్టు ద్వారా భార్యాభర్తల మధ్య మంచి ప్రేమకి చిట్కా అయితే సాధ్యం, దీని ద్వారానే సాధ్యం. మరి ఈ రేగు చెట్టుని సంస్కృతంలో బదరీ వృక్షం అంటారు. ఈ రేగి ఆకులని బదరీ పత్రాలు అంటారు.
మరి తెలుగులో రేగు చెట్టు మాత్రమే ఉంది. దీని పళ్ళు ప్రతి ఒక్కరు కూడా తినే ఉంటారు ఏదో సందర్భంలో. చాలా రుచికరంగా ఉంటాయి, చాలా బాగుంటాయి. పదే పదే తినాలి అన్నట్టుగా దీని యొక్క పండ్ల రుచి కూడా ఉంటుంది. మరి ఇప్పుడు ఈ చిట్కా చెప్పే ముందు కొన్ని విషయాలు, ఈ చెట్టు యొక్క ఉపయోగాలు చెప్తాను. ఇప్పటిదాకా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఈ పండ్లు మాత్రమే పనికొస్తాయి, దీని కాండము ఆకులు ఇవి ఏమి పనికిరావేమో అనుకుంటారు. కానీ దీని యొక్క కాండం ఆకులు కూడా ఎన్నో రకాల సమస్యలకి పనిచేస్తాయి. అవి ఏంటంటే ప్రతిరోజు ఉదయం రెండు లేదా మూడు ఆకుల్ని, అదిగో మీరు చూస్తున్న ఈ రేగు చెట్టు యొక్క ఆకుల్ని పరగడుపున తిన్నారు అంటే అన్ని రకాల వ్యాధులకి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అన్ని రకాల వ్యాధులను తగ్గించే ఔషధం అనేది ఈ యొక్క రేగు చెట్టులో ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు స్త్రీ పురుషులు ప్రతి ఒక్కరు కూడా రెండు లేదా మూడు పత్రాలని, ఈ బదరీ పత్రాలని నోట్లో వేసుకొని నమలండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక సీజన్లో రేగి పండ్లు ఎవరైతే తింటారో వారికి అజీర్తి సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే కడుపులో మంట, ఈ గ్యాస్ట్రిక్ వల్ల వచ్చే కడుపులో మంట అది పూర్తిగా తగ్గుతుంది. ఇంకా ఈ పండ్లు కనుక తిన్నారు అంటే గొంతు నొప్పి, ఆస్తమా, అలాగే కండరాల నొప్పి ఏదైతే ఉందో అది కూడా తగ్గిపోతుంది. ఈ పండ్లలో అంత శక్తి అయితే ఉంటుంది. ఇంకా కీళ్ళ నొప్పులు గల వాళ్ళకి ఈ మనం రేగి పండ్లు తిన్న తర్వాత గింజలు వస్తాయి. ఈ గింజల్ని పొడి చేసి అందులో బాగా పొడి చేయాలి. చేసిన తర్వాత అందులో గోరువెచ్చగా ఉండే నువ్వుల నూనె కలిపి దీన్ని కీళ్ళ పైన రాస్తూ ఉన్నట్లయితే కీళ్ళ నొప్పులు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇక నీళ్ళ విరోచనాల సమస్యతో బాధపడుతున్న వాళ్ళు తొలకరి జల్లు సమయం, అలాగే వర్షాకాలంలో వచ్చే కే నీళ్ళ విరోచనాల సంబంధించిన సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ చెట్టు యొక్క బెరడు, అదిగో చూడండి మీరు చూస్తుంది ఇది, అది ఆ బెరడును తీసుకొని దీన్ని కచ్చా పచ్చగా అంటే ఉదరా బదరా దంచి నీళ్ళలో కాచి బాగా కషాయం చేసుకొని ఈ కషాయాన్ని కనుక తాగుతూ ఉన్నట్లయితే నీళ్ళ విరోచనాలు, ఇబ్బంది పెడుతున్న బాధ పెడుతున్న నీళ్ళ విరోచనాలు, ప్రమాదకరంగా మారిన నీళ్ళ విరోచనాలు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా ఈ కషాయం కనుక తాగినట్లయితే జ్ఞాపక శక్తికి బాగా పనిచేస్తుంది ఈ కషాయం. అలాగే ఈ గుప్పెడు రేగి పండ్లు తీసుకొని వీటిని ఒక అర లీటర్ నీటిలో వేసి, అంటే బాగా పండుబడిన రేగి పండ్లని ఒక గుప్పెడు తీసుకొని అర లీటర్ నీటిలో వేసి బాగా పిసకాలి. పిసికిన తర్వాత దీన్ని కషాయం కాసి వడగట్టి ఆ విత్తనాలు ఆ పిప్పు తీసేసి దీన్ని కనుక తాగుతూ ఉన్నట్లయితే మెదడు బాగా చురుకుతనంగా పనిచేస్తుంది, మతిమరుపు సమస్య పోతుంది, జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. ఈ రేగి పండ్ల వల్ల, రేగి పండ్ల కషాయం వల్ల అన్ని రక అన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి. మరి తరచు కూడా సీజన్లో తగు మోతాదుగా ఈ రేగు పండ్లు తినడం ద్వారా విష జ్వరాలు ఏమైతే ఉన్నాయో ఆ విష జ్వరాలు కూడా పూర్తిగా నశించిపోతాయి. ఇక మలబద్ధకం సమస్యతో బాధపడే వాళ్ళు తరచు కూడా కొంతమంది మలబద్ధక సమస్యతో బాధపడుతుంటారు. ఇదిగో అలాంటి వాళ్ళు ఈ బెరడు ఏదైతే ఉందో ఈ రేగు చెట్టు యొక్క బెరడుని కచ్చాపచ్చగా దంచి దీన్ని కషాయం చేసుకొని తాగితే పూర్తిగా మలబద్ధం అనేది మలబద్ధకం అనేది మాయమైపోతుంది. ఇక శరీరం పైన కురుపులు గలవాళ్ళు ఈ యొక్క ఆకులను తీసుకొని మెత్తగా నీళ్ళలో వేసి నూరి దీని కనుక ఆ కురుపుల పైన రాస్తూ ఉన్నట్లయితే శరీరం పైన కురుపులు కానీ తలలో కురుపులు కానీ ఏ రకమైన కురుపులు ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇక ఈ పండ్లు మనం తరచుగా తీసుకుంటే కండరాలు చాలా బలంగా తయారవుతాయి. కండరాలకి మంచి బలం వస్తుంది. ఎక్కువగా నడిచే వాళ్ళకి ఈ పండు తినడం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇక అజీర్తి సమస్యతో బాధపడుతున్న వాళ్ళు, ఆకలి సమస్యతో అంటే ఆకలి సరిగా లేక బాధపడుతున్న వాళ్ళు ఈ వేరు, ఈ రేగు చెట్టు యొక్క భూమిలో ఉన్న వేరుని తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి కచ్చాపచ్చగా దంచి ఈ కషాయం కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే అజీర్తి సమస్య పూర్తి తొలగిపోయి మంచి ఆకలి అయితే వస్తుంది. ఇక గాయాలు, చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్న గాయాలు, వాటికి ఈ వేర్లు యొక్క పొడి, వేర్లు తీసుకొని బాగా దంచి పొడి కొట్టి పొడి గాయాలపైన పసుపు నువ్వుల నూనె కలిపి రాస్తూ ఉన్నట్లయితే గాయాలు పూర్తిగా నశించిపోతాయి. ఇక కీళ్ళ వాతానికి ఈ చెట్టు యొక్క బెరడు, ఈ బెరడును తీసుకొని కషాయం కాసి తాగుతూ ఉంటూ అలాగే ఈ కషాయాన్ని మోకాళ్ళ నొప్పులపైన కీళ్ళ నొప్పులపైన కడుగుతూ ఉన్నట్లయితే కీళ్ళ నొప్పులు మోకాళ్ళ నొప్పులు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇక విషజ్వరాలతో బాధపడే వాళ్ళకి దీని యొక్క ఆకులు అద్భుతమైన వైద్యం అని చెప్పొచ్చు. ఎలా అంటే ఈ ఆకులు తీసుకొని కషాయం కాసుకొని రేగు చెట్టు యొక్క ఆకులతో ఈ కషాయం తాగుతూ ఉన్నట్లయితే విషజ్వరాలన్నీ కూడా హరించుకుపోతాయి. ఇంకా చివరిగా స్త్రీ పురుషులకు సంబంధించి ఇది ఒక అద్భుతమైన ఒక చిట్కా అని చెప్పొచ్చు. ఇద్దరి మధ్య మంచి ప్రేమ ఆనందం కలగాలంటే ఒకరిని విడిచి ఒకరు జీవితాంతం ఒకరిపైన ఒకరికి మంచి ప్రేమ కలగాలి, ఒకరిని విడిచి ఒకరు ఉండకూడదు అంటే మంచిగా ఉండాలి, ఇద్దరు కూడా ఒకరితో ఒకరు చాలా ప్రేమగా ఆనందంగా ఉండాలి అంటే ఈ రేగు చెట్టు యొక్క బంక, దీనికి మనం ఘాటు పెట్టినట్లయితే బంక వస్తుంది. ఈ బంకను తీసుకొని పురుషుడు అంటే మగాళ్ళు ఎవరైతే ఉన్నారో స్త్రీతో కలిసే ముందు ఆ పురుషుడు ఈ యొక్క బంకని కొంచెం నీళ్ళు వేసి బాగా దాన్ని కలిపేసి, అంటే దీన్ని ఒక గంధంలాగా వచ్చినప్పుడు ఈ గంధాన్ని తీసుకొని పురుషుడు తన నాభి పైన నాభి పైన పల్చగా లేపనం చేసుకుంటూ, నాభి చుట్టూ పల్చగా లేపనం చే లేపనం చేసుకుంటూ తర్వాత స్త్రీతో కనుక ఒక పావు గంట పది నిమిషాల తర్వాత కలుస్తూ ఉన్నట్లయితే మంచి ప్రేమ ఆనందం అనేది వారికి కలుగుతుంది. అంటే గతంలో ఎప్పుడూ లేనంత కొత్త ప్రేమ ఆనందం కలగటానికి ఈ రేగు చెట్టు చెట్టు యొక్క బంక అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అని ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఆ క్షణం నుంచి వారి మధ్య కొత్త అనుభూతి కలుగుతుంది. మంచి వారి మధ్య మంచి ఒక అందమైన వాతావరణం కలుగుతుంది. ఒకరిని విరిచి ఒకరు అస్సలు ఉండలేరు. ఒకరంటే ఒకరికి మంచి ప్రేమ, మంచి అభిప్రాయం కలుగుతుంది. అంటే ఈ యొక్క బంకలో వారి యొక్క ఆలోచన విధానాన్ని మార్చే ఒక అమితమైన ఆనందం అనేది కలుగుతుంది అని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. దయచేసి దీన్ని మీరు మంచిగానే తీసుకోండి. నేనైతే చాలా విషయాలు చెప్పాను. వీటిని మీరు ఆచరించి మీకున్న సమస్యలన్నీ పోగొట్టుకోండి. ఈ ప్రకృతిని ప్రేమించండి, ఆయుర్వేదాన్ని గౌరవించండి, నమ్మండి. ఎన్నో రకాల సమస్యలకు పరిష్కారం అనేది మన ప్రకృతిలో ఉంది.